hi friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మనం కూడా ఉండాలి. అప్పుడే మనం బాగుంటాం, మన చుట్టూ ఉన్న ఈ సమాజం కూడా బాగుంటుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి యూస్ఫుల్ వీడియో అనమాట. మనందరికీ తెలియని కొన్ని విషయాల గురించి అయితే మనమైతే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా, ఇంకెందుకు లేటు, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేస్తే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. నా ఛానల్ పేరు వచ్చేసి ప్రేమ మీ పల్లెటూరు అమ్మాయి. మీ పల్లెటూరు అమ్మాయిని మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, రామోజీరావు చనిపోయిన తర్వాత రామోజీరావు గురించి అయితే చాలామంది వీడియోస్ చేస్తూ ఉన్నారు. తను ఎలా ఎదిగాడు, తన గురించి అయితే కొన్ని విషయాలు అయితే చాలామందికి తెలియదు, కొన్ని తెలుసు, కొన్ని అయితే విషయాలు అయితే తెలియదు. రామోజీరావు ఫ్యామిలీ గురించి కానీ మనకైతే కొన్ని విశేషాలు అయితే తెలియవు అనమాట. అవి ఈరోజైతే మనమైతే తెలుసుకుందాము. రామోజీరావు వచ్చి చనిపోయిన తర్వాత చాలామంది వీడియోస్ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే నేను కూడా ఈరోజైతే రామోజీరావు గురించి కొన్ని విషయాలు అయితే మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రామోజీరావు గారు అలాగే రమాదేవి గారి దంపతులకైతే ఇద్దరు కుమారులు అనమాట. వారు పెద్ద కొడుకు వచ్చేసి సుమను, పెద్ద కొడుకు వచ్చేసి కిరణ్, చిన్న కొడుకు వచ్చేసి సుమన్ అనమాట. వీళ్ళ ఇద్దరి కుమారులు. వీళ్ళకైతే కూతుర్లు అయితే లేరు. కానీ రామోజీరావు గారు ఈనాడు పేపర్ స్థాపించినప్పుడు అందులో మీకు అందరికీ డౌటే ఉంటుంది, వసుంధర అనే ఒక పేజీ ఉంటుందన్నమాట. అది ఓన్లీ మహిళల కోసమే. వసుంధర అంటే భూమి అనమాట, మనందరికీ తెలిసే ఉంటుంది. అసలు వసుంధర ఎవరు, ఈ వసుంధర పేరు ఎందుకు పెట్టాడు రామోజీరావు గారు, రామోజీరావు గారికి కూతురు ఉందా లేదా దత్తకు తీసుకున్నారా అని చాలామందికి డౌట్ ఉంటే ఉంటుంది. మీతో పాటు నాకు కూడా ఇన్నాళ్ళ డౌట్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే క్లియర్ అయింది. అది ఏంటన్నది ఈరోజు తెలుసుకుందాం. అసలు ఆ వసుంధర ఎవరు అన్నదైతే మనం మన లెజెండ్ బాలయ్య గారి భార్య అనమాట. మన లెజెండ్ భార్య బాలయ్య గారి భార్య పేరు రామోజీరావు గారు ఎందుకు పెట్టుకున్నారంటే, ఈ వసుంధర వచ్చేసి రామోజీరావు గారు కూతురు అవుతుందా లేదంటే దత్తకు తీసుకున్నారా అన్నది చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. చాలామంది రామోజీరావు గారు కూతురు కావచ్చు అంటే ఇలా దత్తకు కూడా తీసుకొని ఉంటారు కదా, చాలామంది అలా అనుకుంటూ ఉంటారనమాట. వసుంధర గారి పేరు పెట్టారు కాబట్టి ఈనాడులో అనుకుంటూ ఉన్నారనమాట. అసలు ఎందుకు పేరు పెట్టారన్నది మనం వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ రామోజీరావు గారు అలాగే రమాదేవి దంపతులు వచ్చేసి వీళ్ళకి ఇద్దరు కుమారులే, కూతుర్లు అయితే లేరు. మరి ఈ వసుంధర ఎవరు అంటే ఈయన రామోజీరావు గారు ఒక బెస్ట్ ఫ్రెండ్ రావు, అలాగే దేవరపల్లి ప్రవీల వారి దంపతుల కూతురే ఈ వసుంధర అనమాట.
పెళ్లి సూర్య అన్నమాట.
ఈ దేవరపల్లి సూర్యారావు ఎవరు అసలు అన్నదంటే ఎవరంటే వీళ్ళు మోడ్రన్ టెక్స్టైల్ ఆ విభాగంలో వీళ్ళకు మంచి పేరుందనమాట.
శ్రీరామదాసు,
మొబైల్ ఎలక్ట్రానిక్ విభాగంలో వీళ్ళకు మంచి పేరుందనమాట. వీళ్ళు కూడా చాలా డబ్బున్న వాళ్ళే. వీళ్ళు కూడా ఒక మంచి స్టేజ్లో ఉన్నారు, ఒక పెద్ద స్థాయిలో ఉన్నారనమాట. వీళ్ళ కూతురే ఈ వసుంధర అనమాట. ఈ ఈయన సూర్యరావు అలాగే ఈ రామోజీరావు గారు ఉన్నారు కదా, వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. అయితే వీళ్ళ కూతురు కొన్ని రోజు, వీళ్ళ కొడుకులు లేరు కదా, రామోజీరావు గారు అలాగే రమాదేవి దంపతులకైతే కూతుర్లు అయితే లేరు, కొడుకులు అన్నాను, కూతుర్లు అయితే లేరు. అందుకోసం కొన్ని రోజులు మీ పాప మా ఇంట్లో ఉంటుంది, వసుంధర వచ్చేసి మా ఇంట్లో ఉంటుంది ఉంచురా అని చెప్పారనమాట. ఈ రామోజీరావు గారు వచ్చేసి, రామోజీరావు గారు చెప్పినట్టే సర్లే ఉంచేసుకో కొన్ని రోజులు ఉండని అని రామోజీరావు గారి ఇంట్లో వసుంధర గారు అయితే కొన్నాళ్ళు అయితే ఉండిందనమాట. అప్పుడు ఆ సమయంలో ఎన్టీఆర్ ఎలక్షన్ టైంలో అంటే 1982 సంవత్సరంలో అప్పుడు ఎన్టీఆర్ గారు వచ్చేసి సినిమా రంగం నుండి ఎలక్షన్లోకి అయితే దిగారనమాట, పోటీకి అయితే. ఆ సమయంలోనే ఆ ఎలక్షన్ల గురించి ఇలా మాట్లాడుకునే సమయంలోనే రామోజీరావు గారి ఇంటికి వచ్చారనమాట. అప్పుడు వచ్చినప్పుడు వసుంధర గారు వచ్చేసి
ఎన్టీఆర్ వచ్చినప్పుడు ఎవరమ్మ నువ్వు అడిగినప్పుడు రామోజీరావు గారు అయితే ఇలా చెప్పారనమాట, నా స్నేహితుడు కూతురు అని.
నా స్నేహితుడు టెక్స్టైల్ SRMP manager ఉన్నారు కదా, చైర్మన్, అతని కూతురు అని చెప్పింది. అతని సూర్యనారాయణరావు ఉన్నారు కదా, అతని కూతురు మా ఇంట్లోనే ఉంటుంది అని చెప్పాడనమాట. అలా చెప్పినప్పుడు ఆహో అలాగా అనుకుంటూ ఎన్టీఆర్ గారు ఇలాగే రామోజీరావు గారు మాట్లాడుకుంటూ ఇలాగే ఎన్నికల విషయంలోనే తరచూ వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు అలాగే బాలకృష్ణ గారికి కూడా పెళ్లి చేయాలన్న విషయం మాట్లాడుకుంటున్నారనమాట. ఒక అమ్మాయి ఉంటే చూడండి అని ఎన్టీఆర్ గారు రామోజీరావు గారు చెప్పినప్పుడు ఎవరో ఎందుకు నా కూతురునే ఇస్తానని రామోజీరావు గారు అయితే చెప్పారనమాట. అప్పుడు వసుంధర ఉన్నారు కదా, పేరుకే సూర్యనారాయణరావు కూతురు, నాకు కూడా కూతురుతో సమానమే, వసుంధర వచ్చేసి నా కూతురు, నా కూతురుతో సమానమని ఎన్టీఆర్ గారికి చెప్పి మాట ఇచ్చి పెళ్లి చేసుకుందామని మాట్లాడుకున్నారనమాట. అప్పుడు ఎన్టీఆర్ వచ్చేసి ఎలక్షన్ టైంలో అలాగే ఎన్టీఆర్ గారు అలాగే హరికృష్ణ గారు వచ్చేసి ఎలక్షన్ టైంలో బిజీగా అనమాట. వాళ్ళు పాదయాత్రలకు అలా చేస్తూ ఉన్నారనమాట. అప్పుడు వాళ్ళు బిజీగా ఉన్నారు. అప్పుడు వీళ్ళు ఓకే అనుకొని బాలకృష్ణ గారు అనుకొని వీళ్ళకైతే పెళ్లి చూపులు జరిగినాయి. తర్వాత వీళ్ళ పెళ్లి కూడా జరిగిపోయిందనమాట. వాళ్ళు ఎలక్షన్ టైంలో బిజీగా ఉన్నారు ఎన్టీఆర్ వాళ్ళు. వీళ్ళకి వచ్చేసి ఇక్కడ బాలకృష్ణ తరపున వచ్చేసి ఇక్కడ బాలకృష్ణ తరపున వచ్చేసి ఎవరంటే బసవ తారకరావు పెళ్లి పెద్దగా ఉన్నారు. ఇక్కడ పెళ్లి కూతురు తరపున వచ్చేసి రామోజీరావు గారు వాళ్ళ దంపతులందరూ ఉండి వీళ్ళకి పెళ్ళి అయితే చేసేసారు. అలా అయితే వీళ్ళకి పెళ్లి జరిగింది. మరి వసుంధర గారి పేరు ఎందుకు పెట్టారు అంటే అప్పుడు ఈనాడు పత్రికలో మనందరికి ఈనాడు పత్రికలో ఈనాడు న్యూస్ పేపర్ ఉంది కదా, అందులో వచ్చేసి మనకు ఒక పేజ్ వచ్చేసి సినిమా పేజీ ఉంటుంది. అలాగే మహిళలకు కూడా ఒక పేజీ ఉండాలని రామోజీరావు గారు ఆలోచించి అయితే ఏ పేరు పెట్టాలని ఆలోచించినప్పుడు అప్పుడు ఎవరి పేరు పెడితే బాగుంటుందని, ఎవరి పేరు ఎందుకు, నా కూతురు ఉంది కదా, నా కూతురు వసుంధర, నా కూతురు వసుంధర పేరు పెడతానని అప్పుడైతే వసుంధర అని పేరు పెట్టారనమాట. తన కూతురు కాకపోయినా తన కూతురుతో సమానంగా వాళ్ళైతే ఇప్పటికీ తన కూతురులాగానే చూసుకుంటారు, తనను ఆదరిస్తారనమాట. ఇప్పటికీ తనను తన ఇంట్లో ఒక మెంబర్ లాగానే చూసుకుంటూ ఉంటారనమాట. కొంతమంది ఉంటారు ఇలాంటి వాళ్ళు, ఇంకా ఉన్నారు కూడా. ఇంకొంతమంది అయితే చూసుకోరు, కొంతమంది అయితే వేరే వాళ్ళ పిల్లలైనా సరే తన పిల్లల్లాగా చూసుకునేవారు ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. అందులో ముఖ్యంగా రామోజీరావు గారు అనమాట. ఇప్పటికీ బాలకృష్ణ గారి భార్యని వీళ్ళు తన కూతురులాగానే చూసుకుంటూ ఉంటారంట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, bye bye, take care.